ప్రధానమంత్రి మనసులోని భావాలను తెలిపే మన్ కీ బాత్ కార్యక్రమాన్ని తిరుపతి వాసులు ఆసక్తిగా తలకించారు నగరంలో ముప్పై శక్తి కేంద్రాల ద్వారా మన్ కీ బాత్ కార్యక్రమాన్ని తలకించేందుకు ఏర్పాట్లు చేశారు శాస్త్ర సాంకేతిక రంగంలో దేశం దినధనాభివృద్ధి చెందుతుండడం విద్యార్థులకు సైన్స్ పట్ల అవగాహన పెంపొందించే ప్రయత్నం చేస్తుండడం రైతు సాధికార దిశగా కేంద్ర ప్రభుత్వం చేస్తున్న కృషి పండగ వాతావరణంలో హర్కత్ తెరంగ కార్యక్రమాలు పర్యావరణాన్ని కాపాడే చిత్రాలను తీస్తున్న పార్శుద్ధ్య కార్మికులు వంటి వాటిని మోడీ ప్రధానంగా ప్రస్తావించడాన్ని నగరవాస్తులు ఆసక్తిగా తలకించారు మన్ కీ బాత్ కార్యక్రమం స్ఫూర్తిదాయకమంటున్నారు అత్యతమ గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి మన్ కీ బాత్ కార్యక్రమం ప్రతి నెల చివరి ఆదివారం డిడి ఛానల్లో మేము క్రమం తప్పకుండా చూస్తున్నాము దీన్ని చూడడం వల్ల మనకి ఎన్నో దేశంలో జరుగుతున్న విషయాలు అభివృద్ధి ఇవన్నీ మనకి నరేంద్ర మోడీ గారు మనసులోని మాట మనతో పంచుకుంటారు దీన్ని ప్రజలు తప్పకుండా చూడాలి ముఖ్యంగా ఈరోజు చంద్రయాన్ త్రీ విజయవంతమై వన్ ఇయర్ అయింది ఈరోజు శాస్త్ర సాంకేతిక రంగంలో మన భారతదేశం అగ్రగామిగా ఉంది చంద్రయాన్ త్రీ చంద్రుడు దక్షిణ ధృవంలో విజయవంతంగా ల్యాండ్ అయింది దానికి నిదర్శనం మన భారతదేశ శాస్త్ర సాంకేతిక రంగంలో గొప్పతనం అలాగే సైన్స్ పరంగా పిల్లలకు ఎంతో ప్రతిభ కనపరిచే విధంగా సైన్స్ని డెవలప్ చేసే విధంగా మన కేంద్ర ప్రభుత్వం గౌరవప్రదాని ఎక్కువ శ్రద్ధ చూపుతున్నారు మన తిరుపతి రీజనల్ సైన్స్ సెంటర్లో కూడా సైన్స్ పైన అవగాహన కార్యక్రమాలు పెట్టి బాగా సైన్స్ పరంగా మనం ముందుకెళ్తున్నాము అలాగే రైతులకు మంచి ప్రయోజనం వచ్చే విధంగా ముఖ్యంగా రొయ్యల సాగు రైతులకు మంచి పంట వచ్చి వారికి మంచి ధర ఇచ్చే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం సహాయం చేస్తున్నారు ఈ విధంగా అన్ని రంగాల్లో మన దేశం ముందుండేదానికి గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఎంతో చొరవ చూపుతున్నారు ఈ మన్ కీ బాత్ కార్యక్రమం మనం ప్రతీ నెల చివరి ఆదివారం చూస్తే ఇవన్నీ మనకు దోహదపడి మనం కూడా అభివృద్ధి దిశగా మనం అందరూ అభివృద్ధి దిశగా మన దేశాన్ని ముందుండేదానికి మనం అంతా భాగస్వామ్యం కావాలని కోరుకుంటున్నాను ధన్యవాదాలు మోడీ గారికి